Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు చిన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా చీల్చుకుని వేసుకుని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. పులుసులోకే కదండి, సో సాల్ట్ అనేది కరిగిపోతుంది. సో ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఉడకపెట్టుకుని తొక్క తీసి ఉంచుకున్నటువంటి చామదుంపలని ఇందులోకి వేసేసుకోవాలి. ఒకవేళ దుంపలు కనుక కొంచెం పెద్ద సైజ్ అయితే పీసెస్ కింద కట్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక పెద్ద కప్పు వరకు చింతపండు రసంని వేసేసుకోవాలి. సో ఇప్పుడు పులుసు బాగా మరుగుతుంది కదా, సాల్ట్ అనేది సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుని ఒక 20 మినిట్స్ మూత పెట్టుకుని తీసుకోవాలి. సో 20 మినిట్స్ తర్వాత పులుసు మంచిగా మరిగిపోయి మంచిగా చిక్కగా కూడా అయ్యింది. సో దుంపలు కూడా మంచిగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవచ్చు ఈ చామదుంపల పులుసుని. సో మీకు కావాలనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే లాస్ట్లో మంచిగా కొత్తిమీరను కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.